హాయ్ అండి, welcome to women's collection. ఈరోజు అయితే మంచి డైలీ వేర్ జార్జెట్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. బ్రాండెడ్లో ఉన్నాయి. అవి చూసే ముందు అయితే ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఎవ్రీ వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. చాలా చాలా బాగున్నాయి. Different designs and different patterns అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే మిక్కీ మౌస్ డిజైన్ అయితే వచ్చింది. మనకు వచ్చేసరికి లైట్ బేబీ పింక్ కలర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ప్లెయిన్లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయండి. అన్ని శారీస్ కూడా ఉన్నాయి, అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. పింక్ అండి, ఇది వచ్చేసి మంచి మిక్కీ మౌస్ డిజైన్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి orange colour, light orange shade, only 400 free shipping అండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి జ్వరాలో ఉంది. Only 400 free shipping. And sea green, light bluish green మిక్స్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 400 free shipping అయితే ఉంటుంది. ఇది peacock blue colour, dark blue colour, silent అంటే ఇది యాష్ కలర్. ఇది వచ్చేసి యాష్ కలర్లో ఉంది. 400 free shipping అండి శారీస్. ఇది green colour, dark green colour. ఇది పింక్, ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉంది. ఇది బ్లాక్, బ్లాక్ కలర్. ఇది డిఫరెంట్ అండి, మనకి అంబ్రిల్లా డిజైన్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 400 free shipping అండి. ఇది ఎల్లో, ఇది వచ్చేసి yellow, same orange colour, Mickey Mouse. And ఈ శారీలో కూడా సేమ్ కలర్ ఉందండి, ఆరెంజ్, లైట్ పీచ్ అండి. అండ్ ఇది వచ్చేసి pink colour, pink, blue colour అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. అండ్ ఇది ఇంకొక పింక్ అండి, మంచి బేబీ పింక్లో అయితే ఉంటుంది. టూ కలర్స్ ఉన్నాయి. ఇది యాష్ కలర్, ఇది వచ్చేసి ash colour, light blue colour అండి. ఫ్యాబ్రిక్ అయితే షిఫాన్లో ఉంటుంది, షిఫాన్ అండ్ జార్జెట్ మిక్స్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 400 free shipping. And ఇది కాఫీ కలర్, డిఫరెంట్గా ఉంది, ఫ్లోరల్ అండ్ దీనికి వచ్చేసరికి అయితే ఇలా కట్ వర్క్ థ్రెడ్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి అయితే బ్లూ కలర్లో ఉంటుందండి. ఇలా ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసారు. Only 400 free shipping. ఇది ఆరెంజ్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్.
ఇది గ్రీన్ కలర్లో ఉందండి, డిఫరెంట్గా ఉంది. ఇది డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్. అండ్ ఇది pink colour, pink with blue colour combination. Blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది, డిజైన్ కూడా సూపర్గా ఉంది. అండ్ ఇది కూడా షిఫాన్లో ఉంటుందండి, గ్రీన్ కలర్. మనకైతే ఇది బాక్స్ కాంబో వస్తుంది, ఓన్లీ 400 free shipping. ఇది హాట్ సింబల్ అండి, 2 కలర్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా కాంబినేషన్ అయితే ఇలా 3 షేడ్స్ వస్తుంది అండి, black, grey and red colour కాంబినేషన్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి అయితే మనకి 400 రూపీస్. ఇది కూడా ఫ్యాబ్రిక్ షిఫాన్లో ఉంది, డిఫరెంట్గా ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది. Price only 400. And ఇది బ్లాక్ అండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అయితే వస్తుంది, black with green colour, 400 free shipping. ఇదైతే మనకి మంచి మందార డిజైన్లో ఉందండి. Dark bottle green with red colour combination అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి అయితే రెడ్ ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 400 అండి. ఇది హాట్ సింబల్లో వస్తుంది, మంచి గ్రీన్ కలర్లో ఉంది, సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది, 400 free shipping. ఇది పికాక్ బ్లూ కలర్, ఇది కొంచెం లైట్ వస్తుందండి, కాకపోతే డార్క్గా ఉంది కలర్. ఇది వైన్ అండి, వైన్ విత్ ఆరెంజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి 400 free shipping. ఇది కూడా పికాక్ బ్లూ కలర్ అండి, షిఫాన్లో అయితే ఉంది. పికాక్ బ్లూ షిఫాన్లో ఉంటుంది. అండ్ జార్జెట్ వైట్ ఫ్లోరల్ వస్తుంది, రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి వైన్ అండ్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్లోరల్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఇలా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇది జారా ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. దీనికైతే మంచి ఫేవరెట్స్ అయితే ఉన్నారు. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి అయితే సెల్ఫ్ ప్లెయిన్ కలర్లో అయితే వస్తుంది. ఫ్లోరల్ కూడా సూపర్గా ఉందండి. Price only 400. And ఇది పింక్ బాక్స్ ఐటమ్ అయితే ఉంటుంది. 450 సేల్ చేసాము, 400 ఓన్లీ.
ఇది రామా గ్రీన్ కలర్. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్. ఇది బ్లాక్ విత్ ఆరెంజ్ అండి, బ్లాక్ విత్ ఆరెంజ్. ఇది creamish yellow with pink colour combination. ఇది కూడా షిఫాన్ ఉంటుంది. ఇదైతే మంచి సిల్వర్ జరీ లైన్స్ వస్తాయండి. చాలా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది look. Red with green colour combination, red with green, 400 only. And ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అండి. దీంట్లో కూడా సిల్వర్ జరీ లైన్స్ అయితే ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది. డిఫరెంట్ డిజైన్ ఉందండి. ఇది ఆరెంజ్ కలర్, పింక్ అండి. ఇది పింక్ కలంకారీ డిజైన్లో అయితే వచ్చింది, పింక్ కలంకారీ డిజైన్. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇదైతే light purple and grey colour combination అండి. Price only 400 free shipping. ఇది కూడా మెహందీ గ్రీన్ కలర్లో వస్తుంది. Green with mehndi green colour border వస్తుంది. మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఇది గ్రే అండి, కొంచెం ఇంగ్లీష్ బ్లూ కలర్ లాగా ఉంటుంది. Price only 400 free shipping. ఇది మల్టీ కలర్లో వస్తుంది, డిఫరెంట్గా ఉంది. దీంట్లో కూడా మనకి జరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. Price only 400. ఇది పర్పుల్ అండి. దీనికి కూడా లైవ్లో చూపించినప్పుడు అయితే మంచి రెస్పాన్స్ వచ్చిన శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లాక్ విత్ ఆరెంజ్ అండి, డిఫరెంట్ డిజైన్ ఉంది. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది డార్క్ బ్రౌన్ కలర్ అండి, కాఫీ కలర్లో ఉంది. డిజైన్ కూడా సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్లో ఉంది, బాటిల్ గ్రీన్ కలర్. ఇది మెరూన్ కలర్, ఇది వచ్చేసి మెరూన్. అండ్ ఇది నావీ బ్లూ. చాలా చాలా బాగున్నాయండి. Any saree 400 free shipping. ఇది వచ్చేసి వైన్, డిఫరెంట్ ఫ్లోరల్ అండి. ఇది కూడా వైన్ అండ్ బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ కలర్లోనే ఉంటుంది. సెల్ఫ్ కాదండి, బ్లూ కలర్లో వస్తుంది. ఇలా బ్లూ కలర్లో అయితే బ్లౌజ్ ఉంటుంది దీనికి, ఇలా వస్తుంది. బాటిల్ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి. Price only 400.
ఇది రెడ్ కలర్, ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది కాఫీ కలర్, మంచి బ్రౌన్ కలర్, ఇది మెహందీ గ్రీన్ విత్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్, ఇది వచ్చేసి పింక్. ఇవైతే కలంకారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. లుక్ వైజ్ కూడా సూపర్ అండి. ఓన్లీ 400. ఇది కూడా మందార ఫ్లోరల్లో వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్లో ఉంటుంది. చాలా బాగుంది. Cream with yellow colour. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ విత్ మంచి purple and pink colour combination అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి off white with green colour, ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లాక్ కలర్ అండి, ఫ్లోరల్ సూపర్గా ఉంటుంది. బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్లో ఉంది, మంచి గ్రే కలర్. ఇది కూడా బ్లాక్ కలర్ అండి, different floral and contrast blouse అయితే ఉంది, రెడ్ కలర్. ఇది కూడా Kalamkari purple with pink colour, purple with pink colour. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్, ఇది పింక్ కలర్, ఇది గ్రీన్ కలర్, డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా ఓన్లీ 400 free shipping. And ఇది కూడా మనకి షిఫాన్లో ఉంటుంది, బ్లూ కలర్, కింద బోర్డర్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది. మంచి అంటే బ్లూయిష్ గ్రీన్ కలర్ అండి. బాందిని డిజైన్లో అయితే సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. Bottle green with light green colour combination. And ఇది కూడా షిఫాన్ అండ్ బాక్స్ ఐటమ్ అయితే ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది wine with blue colour combination, light peach with light parrot green అండి, peach with parrot green, brown colour, different design, yellow colour, floral కూడా సూపర్గా ఉంది. అండ్ చిన్న చిన్న ఫ్లోరల్లో అయితే ఉంది, మంచి బాటిల్ గ్రీన్ కలర్. ఇది కాఫీ కలర్, ఇది వచ్చేసరికి కాఫీ కలర్, ఇది వైన్ కలర్ అయితే ఇలా ఉంది, బ్లాక్ కలర్.
బ్రౌన్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. పికాక్ బ్లూ కలర్, ఫ్లోరల్ చూడండి, ఫ్లోరల్ కూడా అన్ని వేరు వేరు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్, మంచి నావీ బ్లూ డిజైన్ డిఫరెంట్గా ఉంది. Green colour, bottle green colour, red colour and maroon colour, different design. And ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, లహరియా డిజైన్లో అయితే ఉంటుంది. Red colour combination, black colour, చాలా చాలా బాగుందండి. వైట్ విత్ బ్లాక్ అయితే మంచి bottle green with red colour combination. Blouse వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది అన్నిట్లో. ఇది black colour, green colour, Mickey Mouse అండి, royal blue colour Mickey Mouse. Heart సింబల్లో అయితే చిన్న హార్ట్ సింబల్స్ అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది. నావీ బ్లూ విత్ పింక్, ఇది వచ్చేసరికి బాందిని డిజైన్లో అయితే ఉంటుంది. Different colour combination. And blouse కూడా మనకి పింక్ కలర్లో వస్తుంది, బాందిని డిజైన్ వస్తుంది, పింక్ విత్ బాందిని డిజైన్. ఇలా గ్రీన్ కలర్లో ఉందండి, చాలా చాలా బాగుంది. 400 ఓన్లీ. లహరియా డిజైన్లో mehndi green colour, butterfly design అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది, ఆఫ్ వైట్లో ఉంటుంది శారీ కలర్ వచ్చేసి. ఇది గ్రీన్ కలర్లో ఉంది, off white with green colour butterfly design. మంచి ఆరెంజ్ విత్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి, వుడ్ కలర్లో ఉంది. ఇదైతే కలంకారీ శారీ క్రీమ్ కలర్లో ఉంది, క్రీమ్ అనేది డార్క్ కలర్లో ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఓన్లీ 400 free shipping. ఇది వచ్చేసరికి అయితే green colour, green with blue colour combination, price only 400 free shipping అయితే ఉందండి. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ కూడా 400 రూపీసేనండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, కంప్లీట్గా కూడా మనకి డైలీ వేర్స్ అండి ఇవి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుందండి. ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ వేసి అడ్రస్ అయితే పెట్టేసేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you అండి, thank you so much. Bye అండి.